టీమిండియా యంగ్ బ్యాటర్ ఇరవై మూడేళ్ల యశస్వి జైస్వాల్ టెస్ట్ క్రికెట్లో చరిత్ర సృష్టించాడు. ఇరవై ఒక్కేళ్లకే టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేసిన ఈ ప్లేయర్ అనతి కాలంలో నమ్మదగ్గ ప్లేయర్గా మారిపోయాడు. సుదీర్ఘ ఫార్మాట్లో జట్టులో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. ఓపెనింగ్ ప్లేస్ ను తనకు ఖరారు చేసుకున్నాడు. ఇంగ్లాండ్లో జరుగుతున్న టెస్ట్ సిరీస్లోనూ అతను సత్తా చాటుతున్నాడు. ఈ క్రమంలోనే టెస్ట్ క్రికెట్లో రెండు వేల పరుగుల మైలురాయిని చేరుకున్నాడు. తద్వారా ఓ అరుదైన రికార్డును సాధించాడు. టెస్టుల్లో అతి తక్కువ ఇన్నింగ్స్లో రెండు వేల పరుగులు చేసిన భారత బ్యాటర్గా జైస్వాల్ నిలిచాడు. రాహుల్ ద్రవిడ్, వీరేంద్ర సెహ్వాగ్తో కలిసి సంయుక్తంగా అగ్రస్థానంలో ఉన్నాడు. జైస్వాల్ నలభై టెస్ట్ ఇన్నింగ్స్లలో ఈ ఫీట్ను సాధించాడు. ఇంగ్లాండ్తో రెండో ఇన్నింగ్స్లో ఇరవై రెండు బంతుల్లో ఇరవై ఎనిమిది రన్స్ చేసిన ఈ ప్లేయర్ ఈ జాబితాలో చేరిపోయాడు. నిజానికి తొలి ఇన్నింగ్స్లోనే జైస్వాల్ ఈ రికార్డు బ్రేక్ చేయాల్సి ఉండగా ఎనభై ఏడు పరుగులకు అవుట్ అయ్యాడు. సెంచరీ చేసి ఉంటే టెస్టుల్లో భారత్ తరపున అతి తక్కువ ఇన్నింగ్స్లలో ఈ ఫీట్ సాధించిన ప్లేయర్గా జైస్వాల్ రికార్డులకెక్కేవాడు. తక్కువ ఇన్నింగ్స్లో రెండు వేల టెస్ట్ రన్స్ చేసిన భారత ప్లేయర్ల జాబితా చూస్తే రాహుల్ ద్రవిడ్, వీరేంద్ర సెహ్వాగ్, యశస్వి జైస్వాల్ నలభై ఇన్నింగ్స్ల్లోనే ఘనతను అందుకున్నారు. విజయ్ హజారే, గౌతమ్ గంభీర్ నలభై మూడు ఇన్నింగ్స్లు, సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్ నలభై నాలుగు ఇన్నింగ్స్, గంగూలీ నలభై ఐదు, పుజారా నలభై ఆరు ఇన్నింగ్స్లలో ఈ ఫీట్ సాధించారు. ఇక ఇదే సమయంలో అతి చిన్న ఏజ్లో టెస్టుల్లో రెండు వేల పరుగులు చేసిన రెండో బ్యాటర్గాను జైస్వాల్ రికార్డు సాధించాడు. అతను ఇరవై మూడేళ్ల నూట ఎనభై ఎనిమిది రోజుల వయసులో ఈ ఫీట్ సాధించాడు. ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. సచిన్ ఇరవై ఏళ్ల మూడు వందల ముప్పై రోజుల వయసులోనే ఈ మైలురాయిని చేరుకున్నాడు.